SKR 9 News నిరంతరం ప్రజల ముందు. ఈరోజు విద్యార్థులకు ఇక్కడ ఎగ్జామ్స్ ఎలా జరిగాయి ఏంటి అని తెలుసుకోవడమే మా ఉద్దేశం కాబట్టి ఇక్కడ ఉన్న విద్యార్థులు ఫస్ట్ ఇయర్ అమ్మా, ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ ఎట్లా రాసిండ్రు ఏందని తెలుసుకోవడమే మా ఉద్దేశం కాబట్టి తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ ఉన్న విద్యార్థుల దగ్గర సమాచారం ఏంటో తెలుసుకుందాం.
క్వశ్చన్ పేపర్ అయితే ఈజీగా వచ్చింది సార్. మేము ఎగ్జామ్ మంచిగా రాసినాం, అందరం బాగానే రాసినాం.
గట్టిగా మాట్లాడు.
సార్ మాకైతే క్వశ్చన్ పేపర్ ఈజీగానే వచ్చింది కాబట్టి మేము రాయగలిగినాము. బాటనీ అయితే చాలా ఈజీ, మార్క్స్ అయితే తెచ్చుకుంటాం.
బాగా రాసినాం, మీరు మాట్లాడు.
బాగానే రాసినాం సార్. పాస్ అవుతాను నమ్మకం ఉంది, పాస్ అవుతాం సార్.
ఈజీగా వచ్చిందా పేపరు?
ఈజీగానే వచ్చింది.
ఈజీగానే వచ్చిందా? మార్కులు పైకి పోయి వస్తాయా?
వస్తాయి.
మీరు మాట్లాడండి అమ్మా, రాండమ్మా.
ఉంటాం.
ఇక్కడ హాస్టల్ వద్దురేనా?
హాస్టల్ రేషియో మధురే.
ఓకే, మీరు మాట్లాడండి, మాట్లాడండి అమ్మి, మాట్లాడమని కదా.
సార్ నేను మొత్తం మాట్లాడితే కదా.
చెప్పండి అమ్మ, ఇక్కడ రారా అమ్మి.
మాకు సెట్ బి వచ్చింది. మేము అన్నీ నేర్చుకున్న క్వశ్చన్స్ వచ్చినాయి. 60/60 వస్తామని అనుకుంటున్నాము. ఎగ్జామ్ అయితే బాగానే రాసినాం మేము. మాది కేజీబీవీ మద్దూర్ పెదపాడు హాస్టల్. బాగానే రాసినాం ఎగ్జామ్ అయితే పాస్ అవుతాం.
ఓకే, వాళ్ళ దగ్గర మాట్లాడండి, మాట్లాడు.
60/60 వస్తాయి.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్, మేము కేజీబీ మద్దూరు నుంచి వచ్చినాము. పేపర్ అయితే ఈజీగానే వచ్చింది కాబట్టి సెక్షన్ ఏ మాత్రం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే 2 మార్క్స్ అన్నీ నేర్చుకునే వచ్చినాయి కాబట్టి మంచిగా రాసిన. ఇంకా వస్తాయని అనుకుంటున్నా, కానీ పేపర్.